ప్రతి ఒక్కరి మొహంలో చిరునవ్వు చూడటమే వైసీపీ లక్ష్యమని బాలినేని శచీదేవి శ్రీకావ్య తెలిపారు. ముప్పై ఏడవ డివిజన్లోని సోనియా గాంధీ నగర్లో మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అడుగుతుంటే ప్రజల్లో మంచి స్పందన లభిస్తుందని అన్నారు. మళ్లీ వైసీపీకి ఓట్లు వేస్తామని స్థానికులు అంటున్నారని అన్నారు.
ఆడు పొట్టాడు వీడియో తీస్తున్నాడు మమ్మల్ని.
ఒంగోలు నగరానికి ఇంకా అభివృద్ధి చేస్తామని, మళ్లీ వైసీపీకి ఓట్లు వేయాలని ఓటర్లను శచీదేవి శ్రీకావ్య విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు గునుపాటి వెంకారెడ్డి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు గోలి తిరుపతిరావు, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, కార్పొరేటర్లు గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, తాడి కృష్ణలత, గంటా రామనాయుడు, పి రాము, ప్రసన్న, రాయిని వెంకట్రావు, సతీష్, వీరారెడ్డి, కిషోర్, చక్రి, కోటి వెంకటరెడ్డి, నాగూర్, కోటి, నగర అధ్యక్షులు సువర్ణ, ఏపీసీపీ డీసీఎల్ డైరెక్టర్ రమాదేవి, బడుగు ఇందిరా, జ్యోతి, రమణమ్మ, రమ్య, కరుణాకర్, ప్రభావతి తదితరులు పాల్గొన్నారు.
జగన్ చేసి వాసన్నని బాలినేని.
తీసుకోండి మేడం. మేడం ఓకే.
బాగా చదువుకో, ఓకేనా? ఏ స్కూల్? Thanks అండి. మీ అందరి అభిమానం చూస్తుంటేనే చాలు. కూతురా?
అబ్బాయి రామ్ నాకు నాలుగో
సరే అండి. అందరూ తప్పకుండా ఫ్యాన్ కొట్టేసి మా మామయ్యని గెలిపియాలి.
ఇది మనం చూస్తున్నప్పుడు ఎంత ఆనందంగా ఉందో. దేవుడు నిలిపాడు, చెదరకుండా నిలిపారు మీరు. జగన్ కూడా నిలబడ్డాడు, అదే నిలిపాడు. పార్టీని మారకుండా అభిమానంగా బ్రతికే వాళ్ళు ఎంతమంది అమ్మా? రెండు వందల అట్లనే అబ్బాయి ప్రణీత్ కూడా ఆ రీతిగానే పెరుగుతున్నాడు అక్కడ చిన్న వయసు నుంచి. చాలా అవునమ్మా, తెలుసు నాన్న, తెలుసు.
మా మామయ్య కోసం ప్రేయర్ చేయండి. సరే అండి. సరేనా?
సరేనా? Thank you. ఓ ఏం చేస్తున్నారు?
మా మీ ఫ్రెండ్స్కి అందరికి చెప్పరా. అవునా?
సరే,
పదండి పదండి పదండి. అమ్మ అడ్డలే వెనక.
నీ ఇంటి ముందే ఉందిగా, మా నమ్మకం నువ్వే జగన్. చాలా మంది వస్తున్నారు ఉమెన్. నేను తిరిగిన దగ్గర కూడా B J P.
అది జాయిన్ అయింది. ఆ,
Okay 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 thank you so much.
అక్క, ఒక్కసారి ఇటు ఫోటో తీస్తున్నా. ఓకే.
పిల్లలకి ఓట్లు ఉన్నాయి ఇద్దరికి.
సాయి వాళ్ళు మీ మీ బావాలు ఉన్నాయి కదా, వాళ్ళకి చెప్ప చెప్పి తెప్పించాను.
అంటే మీ చికెన్ కొట్టుకొచ్చే వాళ్ళందరికీ చెప్పండి.
దానికైతే మేము దానికే.
పైన పైన పైన.
Fan కోటేయండి, వేసి గెలిపియండి.
పైన.